హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఈ సమ్మర్లో ల్యాప్టాప్ మీద వర్క్ చేయాలంటే ఇంట్లో చాలా వేడి వస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఈ టైంలో నేను ఏం చేశానంటే మీషోలో ఇది టేబుల్ ఉంటుంది కదా, ల్యాప్టాప్ టేబుల్ చిన్నది, దాన్ని ఆర్డర్ చేశాను. అది వచ్చింది ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే కంఫర్ట్గా నాకు ఈవినింగ్ షిఫ్ట్లో ఉన్నప్పుడు నైట్ వర్క్ ప్రాబ్లం అవ్వకుండా చక్కగా బయట దాన్ని వేసుకొని దాని మీద ల్యాప్టాప్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది ఇప్పుడైతే. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నా, మీకు కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఆ టేబుల్. మనకు చాలా ఎత్తుగా కూడా లేకుండా, బాగా షార్ట్గా కూడా లేకుండా మనం మంచిగా కింద కూర్చొనైనా కంఫర్ట్గా వర్క్ చేసుకోవచ్చు, లేదా బెడ్ పై కూర్చో అయినా సరే దీనితో మంచిగా కంఫర్ట్గా వర్క్ చేసుకోవచ్చు. దీనికి ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టుకునే పెట్టుకునేలాగా కూడా సౌకర్యం కల్పించిండ్రు. చాలా బాగుంది. నేనైతే మంచిగా ఈవినింగ్ టైంలో బయట కూర్చొని ప్రశాంతంగా వర్క్ చేసుకుంటున్నా, పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ కూడా. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజు నుండే నేను దీని మీద వర్క్ స్టార్ట్ చేశాను.